హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి రోజు ముందు రోజే మేము మా వీధిలో అందరమీ బొమ్మని పెట్టుకుంటాము అని చెప్పాం కదండి లాస్ట్ వీడియోలో కూడా. అలాగే చాలాసార్లు ఇలాంటి వీడియోలు ఎన్నో పెట్టున్నాము, చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. కొత్త వాళ్ళు కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీధిలో ఈ సంవత్సరం బొమ్మనైతే ఇలా పెట్టుకున్నామండి. చూడండి బొమ్మ ఈసారి గణపతయ్య చాలా పెద్దదిగా తెచ్చారు. అఖండ దీపం అండి. అఖండ దీపం అనేది స్వామిని ఆవాహన చేసి అఖండ దీపం అనేది బ్రాహ్మణ బ్రాహ్మణ స్వామి వచ్చి ఇలాగా అఖండ దీపం పెట్టి స్వామిని ఆవాహన చేసి స్వామివారికి పంచి అవన్నీ కట్టేసి మళ్ళీ జంజమేసి అక్కడ కలసము అన్నీ వేసేసి అన్నీ రెడీగా అయితే స్వామివారిని పెడతారండి. మాది రెండవ రోజు రాత్రికి ఉభయం అండి. అదేనండి, మేమందరం కలిసి పెట్టుకుంటాము. అంటే మాదొక్కటే కాదు, అందరమీ మా ఇంటి పేరోళ్ళతోటే ఇద్దరమి, ఇంకొక మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అమ్మ వాళ్ళు నలుగురం కలిసి ఎప్పుడు ప్రతి సంవత్సరము వినాయక చవితి రెండవ రోజు రాత్రికైతే ఉభయం అయితే పెట్టేసుకుంటామండి. స్వామివారి కోసం వెయిట్ చేస్తున్నాము. అందరూ అయితే ఇలాగా కూర్చొని ఉన్నారు, పూజ కోసం వెయిటింగ్ అన్నమాట. అందరూ ఇలాగా కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇక్కడ పిల్లలైతే చైర్స్ ఆటని చాలా బాగా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే, పక్కన డీజే పెట్టుకున్నారు. ఆ డీజే సౌండ్కి, మైకిల్ సెట్ సౌండ్కి పిల్లలు భలే ఎగురుతూ ఆడుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ త్రీ డేస్ అయితే పిల్లలు స్కూల్కి కూడా అసలు వ్యానుని కూడా వీధిలోకి రానివ్వరండి. ముందు రోజే చెప్పేస్తారు, అంకుల్ మీరు ఈ త్రీ డేస్ మీరు వ్యాన్లో అయితే వ్యాన్ అయితే ఇక్కడికి రానివద్దు అని చెప్పేస్తారనమాట పిల్లలు వ్యాన్ దిగటం. సాటర్డే వచ్చింది కదా వినాయక చవితి, సాటర్డే రోజు ఎలాగో హాలిడే, సండే కూడా హాలిడే, మండే ఒక్కరోజే హాలిడే పెట్టారండి ఈసారి. ఈసారి అయితే అమ్మ వాళ్ళు ఆగిపోయారండి, వాళ్ళు కొంచెం ఇబ్బంది అయింది. స్వామివారు ఏమంటే ఫార్టీ డేస్ కొబ్బరికాయ కొట్టకూడదు, మీరు కొంచెం గుడికి వెళ్ళినా నమస్కారం చేసుకొని వచ్చేయండి అని చెప్పారంట. అందుకని వాళ్ళైతే ఆగిపోయారు. ఇంకా మేము ముగ్గురం అయితే కలిసి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఈ పిల్లలు ఇక్కడ అంతాక్షరి ఆడుతున్నారు. అందరూ అందరూ చక్కగా ఉన్నారండి పిల్లలందరూ. చాలామంది ఎక్కువ మంది ఆడపిల్లలే కూర్చొని ఉన్నారు అందరూ. చూడండి, స్వామి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. స్వామి ఇంకో బొమ్మ దగ్గరికి వెళ్ళారు. మా ఊరిలో ఒక్క బొమ్మ కాదండి, వీధి వీధికి ఒక్కొక్క బొమ్మ చొప్పున మా ఊరిలో మొత్తం కలిసి తొమ్మిది బొమ్మలు ఉన్నాయండి మొత్తము.
ఈ తొమ్మిది బొమ్మల దగ్గర ఈ స్వామేనండి. పవన్ కుమార్ శర్మ అంటారు ఈ స్వామిని. మేమందరూ పవన్ స్వామి పవన్ స్వామి అని పిలుస్తూ ఉంటాము. ఈ స్వామి అయితే ఒక ఐదు బొమ్మల దగ్గర అటెండ్ అవుతాడండి. ఐదు బొమ్మల దగ్గర ఈ స్వామి పూజ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మాకు అయిపోయిన తర్వాత మళ్ళీ కొండాయిపాలెం అని, మళ్ళీ తూర్పు ఇదని, ఇట్లాగా ఊరిలో కొంది కొందికి ఒక పేరు ఉంటుందండి మాకు. అలాగా ఒక ఐదు బొమ్మల దగ్గర, గ్రామ బొమ్మ దగ్గర కూడా ఈ స్వామేనండి. అలాగ అన్ని దగ్గర చేసుకుంటూ ఉంటారు. మేము వచ్చే లోపల కొంచెం లేట్ అయిపోయిందని పక్క వీధిలోకి వెళ్ళారంట. వెళ్ళి తర్వాత ఇప్పుడే వచ్చాడు. ఇంకా మేము వెయిట్ చేస్తాం, స్వామివారు వచ్చిన దాకా వెయిట్ చేస్తూ ఉన్నామండి. చూడనే మేమందరం అయితే ఇలాగా పూజకి రెడీగా ఉన్నాము. ఇంకా కొంచెం గణపతి సూత్రం అండి, చిన్న సూత్రము చెప్తాను, కొంచెం శ్రద్ధగా వినండి, లేదంటే మీ ఇష్టము. సంకటనాశన గణేశ సూత్రం. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయాయకం తృతీయాయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజాం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం పాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యం పఠేననః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి సూత్రం షడ్మురాశ్రయం ఫలం లభేత్ సముచ్చరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయం. అష్టభ్యో బ్రాహ్మణేభ్యో చ లిఖిత్వాయాం సమర్పయేత్ తస్య విద్య భవే సర్వగణేశస్య ప్రసాదితః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం గణపతి బప్పా మోర్యా.
స్వామివారు ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ చేస్తారండి. పూజ అంటే అష్టోత్తరం చదువుతారు. మా గోత్రనామాలు అన్నీ చదివిన తర్వాత అష్టోత్తరం అయితే చదువుతారు. తర్వాత కొబ్బరికాయలండి. మేము ఉభయకర్తలం కదా, అందరమీ ఉభయకర్తలు అందరూ ఒక్కొక్క కొబ్బరికాయ, అరటిపళ్ళు, తాంబూలము ఇలాగ అన్నీ వాళ్ళకి నచ్చిన ఫ్రూట్సు. ఇంకా వాళ్ళు ఇంకా ఒక కొబ్బరికాయే కాదండి, వాళ్ళు ఎన్ని అనుకుంటారో అన్ని కొబ్బరికాయలు అయితే తీసుకెళ్తారు ఇంటికాడ నుంచి. నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకెళ్ళానండి. ఇంకా కుడుములండి. కుడుములు ఇద్దరు తెచ్చారండి. మా పెద్ద మామయ్య వాళ్ళు, అంటే మా వారు వాళ్ళ అన్న వాళ్ళు, మా పెద్ద మామయ్య వాళ్ళు, ఇంకా మా పెదనాన్న వాళ్ళు కూడా ఉన్నారండి పక్కన, వాళ్ళు కూడా తెచ్చారు. వాళ్ళు మొక్కుబడి అంట, ఏదో మొక్కుబడి మొక్కు అనుకున్నారంట. స్వామి నాకు ఈ కోరిక కానీ తీరిస్తే నేను కుడుములు నీ పైన ఇలాగా చల్లుతాను అని కోరుకున్నారంట. ఆ కోరిక అయితే ఆ గణపతి స్వామి తీర్చాడు. అందుకని వీళ్ళు ఈ కుడుములు చేసుకొచ్చి ఇలాగా కింద నుంచి స్వామివారికి పైన అలాగా పైకి వేస్తారు. అలాగా త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అలాగా పైకి వేసిన తర్వాత ఆమె చెప్తారను చెప్తారనమాట, స్వామి మేము మా కోరిక, మీరు మా కోరిక తీర్చారు, మేము కూడా మేము అనుకున్న కోరిక అయితే మీకు ఇలాగా కుడుములు పోస్తామని మొక్కుకున్నాం కదా స్వామి, అలాగే మీకు కూడా ఇలాగా మా కోరిక కూడా మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పి అనుకుంటూ కుడుములు ఫైవ్ టైమ్స్ త్రీ టైమ్స్ అలాగా పైకి అలాగా చల్లుతారనమాట. చూడండి, ఇప్పుడైతే మంగళహారతి అన్నీ అయిపోయిన తర్వాత మంగళహారతి స్టార్ట్ చేస్తున్నారండి. మంగళహారతి స్టార్ట్ చేసి స్వామివారికి ఇలాగా అందరికీ స్వామివారికి హారతి ఇచ్చేసి ఇంకా అందరికీ ఉభయకర్తలకి ముందు ఇచ్చి తర్వాత అందరికీ హారతులు అయితే ఇచ్చేస్తారు స్వామివారు. ఓ బుజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదెక్కి దండు పంపు, కమ్మని నేయుండలు ముజ్జపప్పు బొజ్జ విరేక తినుచు పరుల గొనుచు, జయమంగళము నీకు నిత్య శుభమంగళం. ఓ బుజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాల మీదెక్కి దండు పంపు, కమ్మని నేయుండలు ముద్దపప్పు బొజ్జ విరగ తినుచు పొరల గొనుచు, జయమంగళము నీకు నిత్య శుభమంగళం. మంగళహారతి అయితే అయిపోయిందండి. తర్వాత తీర్థ ప్రసాదాలు స్వామివారికి నైవేద్యం పెడుతున్నారండి. మేము తీసుకొచ్చిన ప్రసాదాలు అన్నీ ఒక ప్లేట్లో అయితే వేసేసి స్వామివారి దగ్గర పెడతారు. హారతలు ఇచ్చిన తర్వాత తీర్థం అండి.
తీర్థం కూడా తీసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మేము తీసుకెళ్ళిన ప్రసాదాలన్నీ ఒక ప్లేట్లో వేసి స్వామివారికి అయితే ఇలాగ ఇస్తారు చూడండి. ఈయన మా పెద్ద మామయ్య, మా బాబాయి, మా పిల్లలు ఇద్దరండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. అందరూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని నా కోరికండి. స్వామివారి దగ్గర కూడా నేను ఆ రోజు అయితే నేనైతే అలాగే అనుకున్నాను, స్వామి మేమందరం ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఈ ఎవరు ఏ చిన్న సమస్యలు వచ్చినా ఏమైనా భేదాలు అభి ఏంది ఏమంటారండి అభిప్రాయ భేదాలు అలాంటివి వచ్చినా కానీ ఏమీ రానియద్దు, మా మధ్య ఎటువంటి అపోహాలు అనేది రానియొద్దు స్వామి, మేమందరం కలిసిమెలిసి ఉండేటట్టు చూడండి, ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి స్వామి అని చెప్పి స్వామి వారిని అయితే నేనైతే గట్టిగా అయితే కోరుకున్నానండి. మేము ప్రసాదాలు కూడా మా ఇంట్లో ఒకటి, వాళ్ళ ఇంట్లో ఒకటి, వాళ్ళ ఇంట్లో ఒకటి అంటూ ఎప్పుడూ చేసుకోమండి. అందరము ఒకే ఇంటి దగ్గర, మా ఇంటికాడైనా లేదంటే మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికాడైనా లేదంటే మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడో అమ్మ వాళ్ళ ఇంటికాడో ఇలాగా ఒక్కరింటికాడ. ఈసారి అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో చేసామండి. మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో చేసాము. అందరం కలిసే చేసుకుంటామండి. ఇప్పుడు ఈరోజు అందరూ రోజు పులిహోర పెడుతున్నారు పులిహోర పెడుతున్నారు వద్దు ఇంకేమైనా పెట్టండి అమ్మా అన్నారని చెప్పి వెజిటేబుల్ రైస్ చేసామండి. ఆనియన్స్ తెల్లగడ్డలు లేకుండా వెజిటేబుల్ రైస్ చేసాము. ఆ వెజిటేబుల్ రైసు, వడ, కేసరి, కుడుములు. కుడుములైతే మా పెద్దమామయ్య వాళ్ళు మొక్కుబడి ఉందని వాళ్ళు సొంతగానే ఇంట్లోనే చేసుకొచ్చారు కుడుములు. ఇంకా ఎగస్ట్రాగా మా బాబాయ్ వాళ్ళు పానకం అయితే ఎగస్ట్రాగా చేశారు. నాలుగే అవుతున్నాయి కదా, ఇంకొకటి పెడితే ఐదు అవ్వద్దులే అని చెప్పి పానకం అయితే ఇంట్లోనే వాళ్ళు సొంతంగా వాళ్ళ ఇంట్లో సామాను తీసుకొచ్చి సొంతగానే వాళ్ళు పానకం రెడీ చేశారు. ఇంకా ఈ మిగతావన్నీ సామాను, పూలమాలలు, పూలు ఇవన్నీ అయితే ఎంత పడతాయో అందరమీ సమానంగా వేసుకొని అమ్మన ఇచ్చేస్తామండి. ఇలాగా అందరూ కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే ఇదే కాదండి, ఏ ఇలాంటి కార్యక్రమాలు ఏ వచ్చినా నవరాత్రులు కానీ నవరాత్రులు కూడా ఇలాగే చేస్తామండి. నవరాత్రులు ఎక్కువ ప్రసాదాలు చేయాలి, చాలా పదిహేను కేజీలు పులిహోర, ఇంకా పది కేజీలు అన్ని తక్కువేం ఉండదండి అన్నీ. అలాగ చేసినా కానీ అందరమీ కలిసేలాగా అన్నీ చేసుకుంటాము. ఎవరి పాటికి వాళ్ళమైతే ఎవరమి చేసుకోమండి, అందరమీ కలిసే చేసుకుంటాము. చూడండి అందరైతే ప్రసాదాలు ఇలాగా తీసుకెళ్తున్నారు అందరూ. ఇంకా చాలామంది అయితే ఇలాగా ఇవి తినేసి ఇంకా అన్నం కూడా కొంచెం తక్కువగానే అండి, తినేవాళ్ళు తింటారేమో, ఇంకా కొంచెం తినాలి వద్దు అనుకునే వాళ్ళైతే ఇలాగే మూడు రోజులైతే తినేస్తారు. ఇలాగే ప్రసాదం తిని సరిపెట్టుకుంటారండి. ఈ మూడవ రోజు కూడా మధ్యాహ్నము మా వినాయకుడి బొమ్మ దగ్గర భోజనాలండి. ఒక్కరోజే పెడతాం మేము భోజనాలు. ఇంకా పెట్టేవాళ్ళు మూడు రోజులు కూడా పెడుతూ ఉంటారు. మా బొమ్మ దగ్గర అయితే వరప్రసాద్ అండి, పోస్టో ఫోటో స్టూడియో వరప్రసాద్ గారు పెట్టారండి ఇక్కడ భోజనాలు మాకు మూడవ రోజు మధ్యాహ్నం రోజు. మీ ఊరిలో ఎలా జరుపుకుంటారో వినాయక చవితి, మీ వీధిలో కూడా ఇలా బొమ్మ పెడతారో కామెంట్ చేయండి, నాకు కూడా నేను తెలుసుకుంటాను మీ ఊర్లో ఎలా చేస్తున్నారు ఏంది అనేది. మాకు గ్రామ బొమ్మ కూడా పెడతారండి, మెయిన్ అండి గ్రామ బొమ్మ. గ్రామ బొమ్మ దగ్గర ఐదు రోజులు పెడతారండి గ్రామ బొమ్మ. ఇలాగా ఇంతకుముందు అయితే ఈ వీధి వీధికి బొమ్మలు పెట్టేది, అవన్నీ ఎవరు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇప్పుడు కొత్త కొత్తగా అంటే కొత్త రోజులు వస్తా కొత్త కల్చర్గా మారిపోతూ ఉంటుంది కదండి. అలాగా ఒక్కొక్క ఒకరిని చూసి ఒకరు అలాగా వీధికొక్క వీధికొక్క బొమ్మ బొమ్మని తరపున అలాగా పెట్టేస్తూ ఉన్నారు. ఇంతకుముందు అయితే మా గ్రామానికి మొత్తానికి కలిపి ఒక బొమ్మ, ఆ గ్రామం బొమ్మ కూడా ఊరిలో ఎంతమంది జనం ఉన్నారో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఆ ఇల్లులన్నీ నీ ఇంటికి ఇంత డబ్బులు అని అందరూ చందా రాసుకొని అన్నీ వేసుకొని ఆ గ్రామ బొమ్మ దగ్గర కూడా అన్నీ ఇలాగే చేసుకుంటామండి. కానీ గ్రామ బొమ్మ దగ్గర ఏంటంటే వాళ్ళు ఒకరే మెయింటైన్ చేస్తారు, ఇంతమంది చేయరు, వాళ్ళే అన్నీ మెయింటైన్ చేసుకుని చూసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మన వీధిలో మనదే కదా బొమ్మ అని చెప్పి ఇక్కడ అందరం మనమే అన్నట్టుగా అన్నీ చేసుకుంటూ ఇక్కడే కూర్చొని ఉంటామండి, అన్నీ చేసుకుంటూ ఉంటాం. ఎక్కువ పిల్లలేనండి ఇక్కడ మెయింటింగు. చాలా అంటే కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు కదా, డిగ్రీ చదివే వాళ్ళు, ఇంటరు డిగ్రీ చదివే వాళ్ళు పిల్లలు ఉన్నారు కదండి, మగ పిల్లలు అందరూ వాళ్ళేనండి. ఇంకా అందరూ అలాగే చేసుకుంటూ పనులు చాలా చక్కగా చేస్తారు. పనులు ఎక్కడ లేట్ కానివ్వరండి, అన్నీ చక్కగా చూసుకుంటూ చేసి తేవటం, అక్కడ పందిళ్ళు వేయటము, అక్కడ టయానికి స్వామివారిని పూజారి గారిని తీసుకురావటము, మళ్ళీ ఉభయకర్తలకి ఈరోజు మీది ఉభయము, ఈరోజు మీది ఉభయము అంటూ అలాగా ఒక్కొక్కరి చెప్పటము, ఇన్ని గంటలకు రావాలి, ఇంత టైం లోపల వచ్చేయండి, అది చేయాలి ఇది చేయాలి అంటే అలాగ చేసుకుంటూ ఉంటారు. ఇంకా మేము ఇంటికి వెయ్యి రూపాయలు చొప్పున వేసుకుంటామండి. ఆ వీధి రెండు వీధులు ఉన్నాయి మాయి, ఆ రెండు వీధుల్లో ఒక్కొక్క ఇంటికి వెయ్యి రూపాయలు చొప్పున వేసుకున్నాము. వెయ్యి రూపాయలు చొప్పున వేసుకున్నా కానీ మళ్ళీ లడ్డు ప్రసాదం ఉంది కదండి, ఆ లడ్డు ప్రసాదంలో కూడా చాలా అంటే లడ్డు పాట పెడతారు కదండి, అది కూడా మా బాబాయ్ వాళ్ళే లడ్డు చేసి స్వామివారి దగ్గర పెడతారు. ఐదు కేజీలని మూడు కేజీలని ఇలాగా పెట్టి స్వామివారి గణపతి చేతిలో లడ్డు అయితే పెడతారు. ఆ లడ్డు కూడా పాట పాడతారండి. పోయిన సంవత్సరం ఏమంటే నలభై వేలకు పోయిందండి. ఆ నలభై వేలలో ఏమంటే లడ్డు, ఈ నలభై వేలు డబ్బులు ఇప్పుడు ఈ సంవత్సరానికి వాడతారండి. వాళ్ళు నలభై వేలు డబ్బులు రూపాయి వడ్డీ వేసుకొని ఇస్తారు. ఈ సంవత్సరం లడ్డు అయితే యాభై ఎనిమిది వేల రూపాయలకి పోయింది.
అవినేష్, బొబ్బల అవినేష్ పాడారండి. ఒక్కడే అబ్బాయి ఒక్కడే పాడారు. నలభై ఎనిమిది వేలకు పాడింది. ఈ మనీ వచ్చి నెక్స్ట్ ఇయర్కి వాడుకుంటాము. ఇలాగిలాగా జరుగుతుంది. Thank you for watching Venkat don.